అందరికీ నమస్కారం. ఈరోజు తెల్కపల్లి మండల కేంద్రమైన మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఒక వినతి పత్రం అందజేశాం. ఎందుకంటే ఈ నెల 17వ తేదీన గౌరవ నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు మరి తెల్కపల్లి మండల కేంద్రానికి వచ్చి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన డ్రైనేజ్ పనులకు సంబంధించిన ఒక శంకుస్థాపన చేశారు. మరి దాని లోతైన విశ్లేషణ చేస్తే అసలు ఇక్కడ మరి గ్రామానికి సంబంధించిన సర్పంచులు లేరు, వార్డు మెంబర్లు లేరు, ఉప సర్పంచ్ లేడు, అసలు ఎన్నికల బాడీనే లేదు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తికి మరి ఆ డ్రైనేజ్ పనులను అప్పజెప్పినట్టుగా కనిపిస్తూ ఉంది. అదే విషయం పైన మరి ఈరోజు పంచాయతీ కార్యదర్శి గారిని కలవడం జరిగింది. సార్ను కూడా అడిగి తెలుసుకుంటే మేము ఇప్పటివరకు అయితే తీర్మానం ఏం చేయలేదని చెప్తున్నారు. మరి ఏ అధికారంతో మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వచ్చి శంకుస్థాపన చేయాల్సి వస్తుంది? మరి మీ అధికార దండలతోని మరి ఎట్లాంటి సభ తీర్మానం కాకుండా మీరే శంకుస్థాపన చేసుకొని మీరే మరి గ్రామ పంచాయతీ నిధులను ఎట్లా ఖర్చు పెడతారని మేము స్వేరోస్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు మీ కార్యకర్తల మీద, మీ నాయకుల మీద ప్రేమ ఉంటే మీ ఎమ్మెల్యే నిధుల నుంచి ఖర్చు పెట్టండి. మీ ప్రభుత్వమే కదా అధికారంలో ఉన్నది. వెంటనే మీ అక్కడున్న సంబంధిత డ్రైనేజీ పనులకు సంబంధించిన నిధులను.